భద్రత మరియు పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడంలో భాగంగా గాంధీ ఆసుపత్రిని అన్ని విధాలుగా మెరుగుపరచడానికి తాము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, తద్వారా రోగుల సంరక్షణ మెరుగుపడుతుందని మరియు రోగులు త్వరగా కోలుకుంటారని డాక్టర్ రాజారావు అన్నారు. గాంధీ ఆసుపత్రిలో చిలకల్గూడ పోలీసుల సహకారంతో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజారావు మాట్లాడుతూ రోగుల భద్రత తమకు సవాలుగా మారిందని, ఒక పేషెంట్ వెంబడి 4 నుండి 10 మంది అటెండర్లు వస్తున్నారన్నారు. వారించిన సెక్యూరిటీ వ్యక్తులపై కూడా దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తనిఖీలలో బీడీలు, సిగరెట్లు, గుట్కా, జర్దా, మద్యం, కల్తీ కల్లు మొదలైన నిషేధిత వస్తువులను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ తనిఖీలలో డిప్యూటీ సూపరింటెండెంట్లు, సెక్యూరిటీ సిబ్బంది, పోలీసులు, మా ఆర్ఎంఓలు, ముఖ్యంగా భద్రత మరియు పారిశుద్ధ్యానికి ఇన్ఛార్జిగా ఉన్న డి రాము మరియు ఇతర సహాయక సిబ్బంది పాల్గొన్నారు.
స్టేషన్ని పెంచుకొని ఈ సెక్యూరిటీలో భాగంగా బయట నుంచి విజిటర్స్ ఏవైతే ఈ గుట్కాలు కానివ్వండి, లేకపోతే ప్రొహిబిటెడ్ థింగ్స్ ఏమైనా సిగరెట్లు, బీడీలు, ఈ మందుకళ్ళు, ఇంకా ఇటువంటి అన్నీ కూడా ఆ సెక్యూరిటీ సిస్టమ్స్ పెంచి అవి అక్కడే మనం కలెక్ట్ చేసేసి అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టి వాటిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల గత 1 month 2 months నుంచి మనం చూసుకుంటే లోపల ఈ పాన్కు సంబంధించిన స్టెయిన్స్ ఏవైతే ఉంటాయో గోడల మీద కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా తగ్గినాయి. ఇదే కాకుండా హైజీన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దీంతో భాగంగా మనకి అక్కడ ఉన్న పేషెంట్స్కి మనం ఏమైతే ట్రీట్మెంట్ ఇస్తున్నామో ఆ పేషెంట్స్కి మంచిది, ఆ పేషెంట్ అటెండెన్స్ కూడా ఇటువంటి అన్నీ కూడా వాళ్ళు తీసుకోవటం వల్ల వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది. సో ఇందులో భాగంగానే ఈరోజు మనము చిలకలగూడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు ఈ మనకి నరేష్ ఆధ్వర్యంలో మనము ఈ పనిని మనం చేస్తున్నాము. సో ఇవన్నిటి కూడా అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ gandhi hospital అనేది మనకి ఈ పబ్లిక్ ప్రాపర్టీ, మనందరం కూడా దీన్ని కాపాడుకొని ఇటువంటి ఏమీ కూడా ఇది లేకుండా, మొన్న మీరు చూశారు ఒక గంజాయి వాళ్ళు కూడా మనకు దొరికిన గంజాయి జేబులో పెట్టుకొని పేషెంట్ అటెండెంట్ లోపల పోతుంటే దాన్ని కూడా మన సెక్యూరిటీ వాళ్ళు నియంత్రించడం జరిగింది. ఈ రకంగా మన వాళ్ళకి కేసు కూడా మనం జైలుకు పంపించాము, కేసు బుక్ చేశాము. ఈ సందర్భంగా మా సెక్యూరిటీ సిబ్బందిని కూడా నేను అభినందించడం జరుగుతుంది. సో ఇటువంటివన్నీ మనం ఎందుకు చేస్తున్నాము, ఇవన్నీ కూడా అంటే కాల్చి మనము ఒక వీడియో తీసి ఒక మెసేజ్ ద్వారా పబ్లిక్ ఎందుకు పెడుతున్నాము అంటే, ఇటువంటి పదార్థాలతోటి మనము గాంధీ హాస్పిటల్లోకి ఎంట్రీ అనేది లేదు.
సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఎన్నో డిసీజెస్, కోవిడ్ కానివ్వండి, లేకపోతే వేరే ఇన్ఫ్లుయెంజా కానివ్వండి, ఇంకా చాలా చాలా ఎన్నో కష్టాలతోటి ట్రామా కేసెస్ కానివ్వండి, ఎమర్జెన్సీ దాంతో వచ్చే పేషెంట్స్కి మనము మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ మనం మంచిగా చేసి బయటకు పంపించాలి. సో దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.